హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక కారులో చాలా కంగారుగా వస్తూ ఉంటాడు గగన్. గగన్కి ఎదురుగా అపూర్వ కూడా కారులో వస్తూ ఉంటుంది. గగన్ కారు అలాగే అపూర్వ కారు రెండు ఎదురెదురు పడడంతో ఇద్దరు కూడా కారు తిరిగి ఒకరికొకరు ఒకరు చూసుకుంటూ ఉంటారు. గగన్ని చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది అపూర్వ. ఎందుకు నన్ను చూడగానే చెమటలు పడుతున్నాయి, ఇంతకు భూమి ఎక్కడా అని అడుగుతూ ఉంటే, భూమి ఎక్కడ ఉందో నాకేం తెలుసు, నన్నెందుకు అడుగుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. నీకు కాకపోతే ఇంకెవరికి తెలుస్తుంది, భూమి ఇప్పటి వరకు ఇంటికి రాలేదు అంటే నువ్వే ఏదో చేసుంటావని నాకు అనుమానంగా ఉంది అనగానే, నాకేం అవసరం, తనని దాచిపెడితే నాకేం వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఏమో నాకేం తెలుసు, కానీ భూమి ఇంటికి రాలేదు, దానికి కారణం నువ్వే అని నాకు బాగా తెలుసు అనగానే, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, నీ జీవితం ఏంటో మీ అమ్మ జీవితం ఏంటో నాకు అర్థం కావట్లేదురా అని తన తల్లి శారద గురించి కూడా అపూర్వ నోరు చాచి మాట్లాడుతుంటే గగన్కి బాగా కోపం వస్తూ ఉంటుంది. ఎప్పుడో పెళ్లి చేసుకొని ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత వదిలేసిన వాడిని మీ అమ్మ ఇప్పటికీ కూడా చాటుగా కలుస్తూనే ఉంటుంది. నువ్వేమో ఊరు పేరు తెలియని దాన్ని ఇంట్లోనే తీసుకొచ్చి పెట్టావు, ఏ మనుషులరా మీరు అని చెప్పి అపూర్వ గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ ఉంటే తట్టుకోలేక గగన్ ఈ విధంగా అంటూ ఉంటాడు. తల్లి తండ్రి విలువ లేకుండా ఇలా మాట్లాడుతున్నావు కదా నువ్వు, కానీ మా అమ్మ భర్త మా అమ్మని పిల్లల్ని అడ్డంతరంగా రోడ్డు మీద వదిలి వెళ్ళినా కూడా ఆ తల్లి పిల్లల్ని వదిలి వెళ్ళలేదు. భర్తే లేకపోయినా పర్లేదు కానీ పిల్లల్ని అనాథలను చేయాలనుకోలేదు. కానీ నువ్వు ఎవరో అనామకురాలని చంపి పొట్టను పెట్టుకున్నావో లేదో పక్కన పెడితే ఆ భర్తకి మళ్ళీ రెండో భార్యగా తాళి వేసుకొని తిష్ట వేశావు. ఐశ్వర్యం కోసం ఆ ఇంట్లో అడుగు పెట్టాడు ఆయన. కన్న బిడ్డలు కట్టుకున్న భార్య గురించి ఆలోచించని ఆయన మా దృష్టిలో ఉన్నా లేనట్టే అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే బాగా కోపం వస్తూ ఉంటుంది. వెంటనే అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, ఓహో దానికోసం ఈ టైంలో ఎదురు చూస్తున్నావు అంటే మీ ఇద్దరి మధ్య ఏదో నడుస్తుందన్నమాట, అర్థమైంది అర్థమైంది, దానిని ప్రేమిస్తున్నావా, ఓకే ఓకే అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే గగన్కి ఇంకా బాగా కోపం వస్తూ ఉంటుంది. నీకు చెప్తున్నాను విను, నువ్వు కూడా నీ బిడ్డ ఉంది కదా, తనకి పెళ్ళవుతుందో లేదో కూడా ఆలోచించు. మా గురించి పని లేని వాళ్ళు మాట్లాడుకుంటారేమో కానీ పని ఉన్న వాళ్ళు కూడా నీ గురించి మాట్లాడుకుంటారు. ఆఖరికి పని వాళ్ళ నోళ్ళల్లో కూడా నువ్వు నానుతూనే ఉంటావు, ఒక్కసారి చూడు అని ఈ విధంగా గగన్ మాటలు విసురుతూ ఉంటాడు.
ఎంతైనా నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే ఇక తనపై చెయ్యెత్తి ఈ విధంగా అంటూ ఉంటాడు, నా జోలికి వచ్చినా ఊరుకుంటాను కానీ మా అమ్మ జోలికి వస్తే మా అమ్మ మాట కానీ ఊసు కానీ ఎత్తే అర్హత నీకు లేదు అని చెప్పి గగనిక బాగా బుద్ధి చెప్తూ ఉంటాడు అపూర్వకి. అపూర్వ అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక గగన్ ఇలా అంటూ ఉంటాడు, నా గురించి మా చెల్లి గురించి మా అమ్మ చూసుకుంటుంది, మా పెళ్ళిళ్ళు కూడా చేస్తుంది, కానీ నీకు కూడా ఒక కూతురుంది కదా, తనని పెళ్లి చేసుకోవడానికి పాపం ఎవరైనా ముందుకు వస్తారో లేరో అది కూడా చూసుకో అని అనగానే అపూర్వకి బాగా కోపం వచ్చి గగన్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది, గుటకలు వేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే గగన్ ఇలా అంటూ ఉంటాడు, అన్యం పుణ్యం తెలియని భూమి లాంటి అభాగ్యురాలి మెడలో అయినా తాళి కడతానేమో కానీ కోట్లు రాసిస్తానన్నా నీలాంటి కూతురు మెడలో మాత్రం ఎప్పటికీ తాళి కట్టలేను అని చెప్పి వెళ్ళిపోతూ, భూమికి నీ వల్ల ఏదైనా కొంచెం హాని జరిగినా తన గురించి నేను ఒప్పుకోను, నీ ప్రాణాలు తీస్తానని నీ భర్తకి మాట ఇచ్చి వచ్చాను అని ఈ విధంగా అంటూ కారులో వెళ్ళిపోతూ ఉంటాడు. అపూర్వ మాత్రం ఏయ్ ఆగురా అని చెప్పేసి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఇకపోతే కారులో వెళ్తున్న గగన్కి వెంటనే ఇక భూమిని కిడ్నాప్ చేయడానికి ఉన్న ఒక రౌడీ షాప్ దగ్గరికి బ్రాంది అలాగే సిగరెట్స్ అన్నీ కూడా తీసుకోవడానికి వెళ్ళాడు కాబట్టి అతను వస్తూ ఉంటే బైక్ పంచర్ కావడంతో గగన్ కారాపి గగన్ కారే ఎక్కుతాడు. వెంటనే ఇక సార్ లిఫ్ట్ కావాలి అనగానే ఇస్తాడు. ఇకపోతే అప్పుడే ఇక ఫోన్ చేస్తాడు చెర్రీ, అన్నయ్య నేను ఒక లొకేషన్ పెట్టాను చూడు, అది వికారాబాద్ ఇక ఫారెస్ట్ ఏరియా సైడ్ ఉంది అనగానే సరే అని చెప్పేసి నేను కూడా అటే వెళ్తున్నాను అని చెప్పగానే పక్కనే కూర్చున్న అతను అటు ఇటు చూస్తూ ఉంటాడు. వెంటనే ఇక భూమి చేసిన ఫోన్ నెంబర్కి మళ్ళీ ఒకసారి కాల్ చేద్దామని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటే పక్కనున్న దగ్గర అదే నెంబర్ కాబట్టి తను ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. అది గమనించిన గగన్ ఇదేంటి వీడు ఫోన్ కట్ చేస్తున్నాడు అని చెప్పి కావాలనే ఎక్కడికి వెళ్ళాలి బ్రదర్, ఈ టైంలో మీకు మందు ఎక్కడ దొరికింది అనగానే దొరకదు బ్రదర్, కానీ ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తే వాళ్ళే ఇస్తారు అనగానే సరే కానీ అయినా ఏంటి ఈరోజు పార్టీయా అనగానే అదే ఒక ఫిగర్ అని చెప్పి అంటూ ఉంటాడు. గగన్కి అనుమానం వస్తుంది. అయినా ఇవన్నీ మీకెందుకు బాస్, నన్ను అక్కడ వదిలేయండి నేను వెళ్ళిపోతాను అనగానే గగన్ ఇక కారు ఆపగానే అతను వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాడు. ఇంకొక అతను వచ్చి తీసుకొచ్చావా, అన్నీ తీసుకొచ్చావా అనగానే అన్నీ తీసుకొచ్చానన్నా అని చెప్పేసి లోపలికి వెళ్ళి బాగా తాగి ఇక భూమి చుట్టూ తిరుగుతూ ఉంటారు. నిన్ను ఇలా అడిగితే నిజం ఎందుకు చెప్తాది, అందుకే మేము చేయాల్సిన పని చేస్తే తప్ప నువ్వు నోరు విప్పవు అనగానే వాళ్ళని ఫాలో అవుతూ వెనకాల వచ్చేస్తాడు గగన్. గగన్ రావడం చూసిన భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. రౌడీలను చితక్ కొడతాడు. గట్టిగా భూమి చేయి పట్టుకొని అటు ఇటు తిరుగుతూ రౌడీలను కొడుతూ ఉంటే భూమి నీకేం కాదు నేను ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది భూమి, సార్ మీరు వచ్చారా అనగానే, అవును భూమి నీకోసమే వచ్చాను అని చెప్పి అంటూ రౌడీలను బాగా చితక్కొడుతూ ఉంటాడు. భూమిని అటు ఇటు తిప్పుతూ ఇక రౌడీలను చితక్కొడుతూ ఉంటే భూమి ఇక కొట్టిన తర్వాత నీకేం కాదు నేను ఉన్నాను ఇక వెళ్దాం పదా అని చెప్పేసి భూమిని తీసుకుని వెళ్ళిపోతూ ఉండగా భూమి ఏడ్చుకుంటూ గగన్ని గట్టిగా పట్టుకుంటుంది. పట్టుకోగానే గగన్ ఇక అలానే చూస్తూ ఉంటాడు. భూమి ఇక ఇలా అంటూ ఉంటుంది, సార్ మీరు నా కోసం వచ్చారా సార్? మీరు కొంచెం రావడం లేట్ అయి ఉంటే నా జీవితం నాశనం అయిపోయి ఉండేది సార్ అనగానే భూమి ఇంతకు నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటే, సార్ నేను రాలేదు సార్, ఆ అపూర్వనే నన్ను కిడ్నాప్ చేయించింది సార్ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. అవునా, ఇదంతా అపూర్వ పనే అని అనుకున్నాను, కానీ అపూర్వ నాకేమీ తెలియదని చెప్పి గట్టిగా హ్యాండ్ ఇచ్చింది. కానీ ఆ ఇంటికి వెళ్ళి శరత్చంద్రకు కూడా వార్నింగ్ ఇచ్చి వచ్చాను భూమి అనగానే ఒక్కసారిగా భూమి షాక్ అయ్యి ఇలానే అంటూ ఉంటుంది, అయినా నువ్వు వాళ్ళతో గొడవ పెట్టుకోవడం ఎందుకు, అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పి ఈ గగన్ ఇక భూమి పైనే అరుస్తూ ఉంటాడు. భూమిని తీసుకొని కారులో ఎక్కించుకొని గగన్ ఇక ఇంటికి తీసుకురావడంతో శారద ఇక పరిగెత్తుకుంటూ వచ్చి, భూమి ఏమైపోయావమ్మా అని చెప్పి దగ్గరకు తీసుకోగానే భూమి ఇక శారదను కూడా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మరి నిజంగా అపూర్వ చేసిన పనికి గగన్ ఏం చేయబోతున్నాడు, ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు?